హాయ్ అండి, welcome to my channel. చూసారు కదా కప్ కేక్స్ ఎంత బాగా వచ్చాయో. బీటర్ లేకపోయినా ఫీల్ అవ్వకుండా నేను చెప్పే ఈ పద్ధతిలో చేయండి. అసలు ఫెయిల్ అనుకుంటానే ఫస్ట్లోనే కప్ కేక్స్ అనేవి చాలా సింపుల్గా వస్తాయి. అది బనానా కేక్ చాలా బాగుంటుంది. మీ పిల్లలకు ఒకసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఇక్కడ రెండు ముగ్గున బనానాస్ అయితే తీసుకున్నాను. ఇలా ఫస్ట్ స్మాష్ చేసి అప్పుడు మిక్సీ జార్లో తీసుకోండి. అప్పుడు మంచిగా బనానా మొత్తం మెత్తగా అవుతుంది. నెక్స్ట్ ఒక అరకప్పు వెజిటేబుల్ ఆయిల్ వేసుకుందాము. నేను ఇక్కడ ఒక ఎగ్ తీసుకుంటున్నాను. మీరు ఎగ్ ప్లేస్లో ఒక అరకప్పు పెరుగు కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఒక అరకప్పు బెల్లం పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మీరు బెల్లాన్ని అయినా మిక్సీ చేసేయచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. ఆ ప్లేస్లో హనీ కూడా యాడ్ చేయొచ్చు. మంచిగా మిక్సీ పెట్టేసి ఒక బౌల్లో వేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. నెక్స్ట్ అయితే ఒక జల్లెడ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక టూ స్పూన్స్ కోకో పౌడర్ అయితే జల్లించుకుందాము. అసలు ఈ జల్లెడ పెట్టడం అనేది చాలా ఇంపార్టెంటు. కప్ కేక్స్ మంచి స్పాంజీగా రావటానికి ఇలా జల్లించుకుంటే చాలా బాగా వస్తాయి. ఒక స్పూను బేకింగ్ పౌడర్, అర టేబుల్ స్పూను బేకింగ్ సోడా. నేను ఇక్కడ వైట్ వెనిలా ఎసెన్స్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఏ ఎసెన్స్ వేసుకున్నా సరే బాగుంటుంది. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే ఒక స్పూను ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేయండి. ఇలా స్పాచులర్ స్పూన్తో ఒకే డైరెక్షన్లో అయితే కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కూడా ఇలాగే కలుపుకోవచ్చు. తర్వాత ఒక three table spoon choco chips అయితే యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాకో చిప్స్ లేకపోతే డైరీ మిల్క్నైనా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకుంటే అదే టేస్ట్ అనేది వస్తుంది. మీ దగ్గర కప్ కేక్స్ మౌల్డ్స్ లేకపోతే ఇలా టీ కప్స్ ఉంటాయి కదా, ఇవి లేకపోతే నార్మల్ స్టీల్ కప్స్లో అయినా సరే ఆయిల్ అప్లై చేసి ఒక హాఫ్ క్వాంటిటీ వరకు అయితే వేసుకుందాము. ఇవి పొంగుతాయి, చాలా బాగా వస్తాయి. సో మీరు కప్ కేక్ మౌల్డ్స్ లేకపోయినా సరే ఇలా టీ కప్స్లో వేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను అన్నీ కూడా హాఫ్ హాఫ్ క్వాంటిటీలో అయితే వేసుకున్నాను. ఓవెన్ కానీ కుక్కర్ కానీ టెన్ మినిట్స్ ప్రీ హీట్ అయితే చేసుకుందాము. చూసారు కదా, నేను ఇక్కడ ప్యాన్ తీసుకొని స్టాండ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేశాను. నెక్స్ట్ మూత పెట్టేసి ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే చూశాను. చూసారు కదా, కేక్స్ అనేవి మంచిగా బేక్ అయ్యాయి. ఇలా స్పూన్ తోటి చూస్తే మనకి తడిగా అంటుకుంటే బేక్ అవ్వలేనట్టు. ఇక్కడైతే ఏమీ అంటుకోలేదు కదా, చక్కగా బేక్ అయిపోయాయి. తీసి ఒక అరగంట అయినా చల్లారనిస్తే కప్ కేక్స్ అనేవి మంచిగా రిమూవ్ అవుతాయి. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, చాలా స్పాంజీలా వచ్చాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. కప్ కేక్స్ని మనం ఇలా జస్ట్ ఇలా రిమూవ్ చేస్తే చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో చూడండి, ఎంత స్పాంజీ స్పాంజీగా ఉన్నాయో. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఇంట్లోనే మనం మిక్సీ పట్టి మంచిగా అయితే కప్ కేక్స్ అయితే తయారు చేసుకున్నాము. బీటర్ లేకపోయినా ఓవెన్ లేకపోయినా అచ్చం బేకరీ స్టైల్ కప్ కేక్స్ అయితే తయారు చేసేసాము. మరి ఇంకెందుకు లేటు, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. Bye bye.